Media మిత్రులందరికీ నమస్కారం. నేను ఏలూరు జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ మాట్లాడుతున్నాను. మరి అమరావతి అనేది ఒక పుణ్యక్షేత్రం అని మేము భావిస్తున్నాం. మరి అటువంటి అమరావతిని రాజధానిగా చేసుకోవడానికి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క దృష్టిలో పెట్టుకుని అదే పదంలో నడుపుతూ ముందుకు వెళ్తుంటే ఈ జగన్ రెడ్డి కొంతమంది పేటీఎం బ్యాచ్ తో ఈ రోజున మా అమరావతి మహిళల మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. మరి తన సొంత ఛానల్ అయిన సాక్షి ఛానల్లో వేదికగా చేసుకుని తన పేటీఎం బ్యాచ్ తో ఈ రోజున మహిళల పైన అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నాడంటే అది అతని రాజకీయ సమాధి పరాకాష్ఠని మేము అందరం కూడా భావిస్తున్నాం. మరి ఆ రోజున గతంలో అమరావతి రైతులందరూ కూడా ఎంతో మంది తమ భూములను తన వారసులు తన సొంత బిడ్డలకి ఇవ్వవలసిన భూముల్ని రాజధాని కోసం రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేశారండి. అటువంటి రైతులందరినీ కూడా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంతో కాళ్లతో తన్నడమే కాకుండా ఒక ఉగ్రవాదులుగా చిత్రీకరించి వాళ్ళందరినీ కూడా ఎంతో హింసలకు గురి చేశాడు. మరి అదే పదంలో అతని ధోరణిని ఈ రోజుకి మార్చుకోకుండా తన సాక్షి ఛానల్లో ఈ రోజున ఈ రకంగా డిబేట్లు పెట్టి మహిళల్ని కించపరచడం అనేది సిగ్గు, చాలా సిగ్గు చేయటం మేము చెప్తున్నాము. అలాగే సాక్షి ఛానల్ పేపర్ నడిపే భారతీరెడ్డి ఒక స్త్రీ అయ్యుండి ఈ రోజున స్త్రీల పట్ల ఇంత అమానుషంగా ప్రవర్తిస్తున్నారనంటే అది మా స్త్రీ మహిళా లోకానికి సిగ్గు చేయటం మేము భావిస్తున్నాం. అలాగే పదకొండు సీట్లు వచ్చిన జగన్ రెడ్డి కడప తన అడ్డాగా చెప్పుకుంటాడు. మరి అటువంటి అడ్డాగా చెప్పుకునే కడపలో ఈ రోజున మేము మహానాడు నిర్వహించి మా అడ్డాగా మార్చుకోవడం ఈ జగన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇక ముందు రోజుల్లో అమరావతి నగరం అనేది ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దబోతున్నాడు అనేది ఈ రోజున జగన్ రెడ్డి జీర్ణించుకోలేక ఇటువంటి విష ప్రచారాలు చేస్తున్నాడని మా అభిప్రాయం. మరి అలాగే గతంలో భారతీరెడ్డి గారి గురించి చేబ్రోల్ కిరణ్ అనే వ్యక్తి ఒక వ్యాఖ్య చేశాడని అతన్ని వెంటనే చంద్రబాబు నాయుడు గారు పార్టీలోంచి సస్పెండ్ చేయడమే కాకుండా మరి అతన్ని వెంటనే కూడా అరెస్ట్ చేయించిన దాఖలాలు మనం ఎన్నో చూసాము. మరి అది అంతే మంచి మనసుతో ఈ రోజున మా రావి కంభంపాటి శిరీష గారు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా తీసుకుని కొమ్మినేని శ్రీనివాస్ అనే అతన్ని ఆల్రెడీ కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. నీకు మహిళల పట్ల, రాష్ట్రంలో ఉన్న మహిళల పట్ల అంతే గౌరవం నీకు ఉన్నట్లయితే కనుక మరి నువ్వు కూడా మీ కృష్ణంరాజు ఎక్కడున్నా సరే గాలించి ఈ ప్రభుత్వానికి, ఈ రాజధాని మహిళలకి, అలాగే రాష్ట్రంలో మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పిస్తామని మేము భావిస్తున్నాము. నమస్కారం.
నూతన విద్యా సంవత్సరంలోకి అడుగు పెడుతున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన స్కూల్ మరియు కాలేజ్ యూనిఫామ్స్ కు ఇదే సరియైన అవకాశం. మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో back to school sale. Eluru మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని స్కూల్ మరియు కాలేజీల uniforms, school shoes, school bags పై నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ప్రత్యేక తగ్గింపు. ఉత్తమ నాణ్యత, అత్యుత్తమ క్వాలిటీ లభించును. అన్ని స్కూల్, కాలేజ్ బ్యాగ్స్ మరియు షూస్ మా ప్రత్యేకత. ప్రతి విద్యార్థికి మన్నికైన స్కూల్, కాలేజ్ యూనిఫామ్స్ లభించును. విచ్చేయండి Chandana Brothers shopping mall, main Bazar, Eluru.